మామ ముందు ఈ వీడియో చూడు, తర్వాత దీనికి వచ్చిన ఫన్నీ కామెంట్స్ చూద్దాం.
ఎందుకురా నా మీద నీకు ఇంత ప్రేమ? నా ప్రేమని ఫీల్ అయితే చాలు, ఫీల్ అయితే చాలన్నా. ఇప్పుడు ప్రతి క్షణం నీ ప్రేమని ఫీల్ అవుతున్నాను. ఇంత ప్రేమ నేను భరించలేకపోతున్నాను. అసలు తప్పంతా నీదే. నువ్వు నాకు ముందే ఎందుకు పరిచయం కాకూడదు?
స్టార్ట్ చేద్దామా?
షూటింగ్ లో జాగ్రత్తగా ఉండండి, బిడ్డ అడ్డం తిరిగితే ప్రమాదం ఉంది. గీతకి ఎన్నో నెలరా నాయనా, కడుపు చాలా పెద్దగా ఉంది. గోచి జాగ్రత్త మామ. అరుంధతి గర్భవతి. ఆ జాకెట్లో ఏంటక్క, కొబ్బరి చిప్పనా లేకపోతే జామకాయలా? వాడో గోచి ఇదొక లంగోట భలే ఉన్నారా. ఎక్కడ దొరికారా బాబు అండమాన్ నికోబార్ దేవుళ్ళో కూడా మీలాంటి వాళ్ళు ఉండరు. ముందు సెప్టిక్ సూది వేయించుకో. మీరు వీడియో చేసేటప్పుడు కుక్కలు వెంట పడవా? జారిపోతున్న ఆ స్టమక్ ను చిన్న తాడుతో పైకి లాగి కట్టడం హైలైట్.
నువ్వు నాకు ముందే ఎందుకు పరిచయం కాకూడదు?
ఇప్పుడైనా అడ్డం గుడ్డం ఉంది, నువ్వు ముందే పరిచయం అయితే అది కూడా అమ్ముకునేవాడు.